పోరుమామిళ్ల మండలం పులివీడు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ కమిటీ రచ్చబండ కార్యక్రమం పులివీడులో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జునరెడ్డి గారు హాజరయ్యారు. మరియు వైసీపీ నాయకులు సర్పంచ్ రఘునాథరెడ్డి, ఉప సర్పంచ్ వెంకటరెడ్డి, జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు రాజు బాషా, గొడుగు మస్తాన్, నన్నేసాబ్, నారాయణరెడ్డి, బాలయ్య, బడేసాబ్, అశోక్ రెడ్డి, కొండ రమణారెడ్డి, పి కృష్ణారెడ్డి. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి గారు మాట్లాడుతూ జగనన్న ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామస్థాయి కమిటీలను ప్రజాస్వామ్య పద్ధతిలో నిబద్ధత, నిజాయితీ కలిగిన వారిని కూటమిలో ఎన్నుకోవాలని, మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి ప్రత్యేకమైన గుర్తింపు ఇవ్వడం జరుగుతుందని, ఇప్పుడు ఎన్నుకున్న వారికి గుర్తింపు కార్డులు ఇవ్వడం జరుగుతుందని, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు, నాయకులకు గుర్తింపు లేదని తెలుసుకున్న జగనన్న ఈసారి పార్టీకి కష్టపడి పనిచేసిన వారికి ప్రత్యేక గుర్తింపు మరియు ఆర్థికంగా ఆదాయం ఉండే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఇప్పటికే ఈ కూటమి ప్రభుత్వం ఎలక్షన్లకు ముందు ఇచ్చిన హామీలను అన్నీ నెరవేర్చలేదని, కేవలం ఆర్భాటం, హంగామా తప్ప ప్రజలకు న్యాయం జరగడం లేదని, ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటు వారికి అప్పగించడం జరుగుతుంది. దీనివల్ల వైద్యం మరియు వైద్య విద్యార్థులకు పూర్తి అన్యాయం జరుగుతుందని, ఇప్పుడు రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ పూర్తిగా కనుమరుగైంది అని, సామాన్యులకు విద్య, వైద్యం సామాన్యులకు అందుబాటులో లేదని, రైతులకు గిట్టుబాటు ధరలు లేక అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుంటున్నారని, ఇప్పుడు ప్రజలందరూ జగనన్న మళ్లీ ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ప్రజలందరూ కోరుకుంటున్నారని నాగార్జున రెడ్డి గారు అన్నారు.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి స్థానిక సర్పంచ్ రఘునాథ్ రెడ్డి గారికి, ఉప సర్పంచ్ వెంకటరెడ్డి గారికి, ప్రచార కమిటీ జిల్లా అధ్యక్షులు రాజీవ్ బాషా, మరి నారాయణ రెడ్డి, కృష్ణారెడ్డి, మన మస్తాన్, ఇక్కడ ఉన్న అందరూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలకు అందరికి కూడా పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. వైయస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు సరైన గుర్తింపు గాని సరైనటువంటిది లేదనేది అసంతృప్తి అసంతృప్తి ప్రజల్లో అంటే కార్యకర్తల, నాయకుల్లో ఉన్నారని చెప్పి తెలుసుకొని ఈశ్వరి ముందుగానే ఇప్పటి నుంచి ఎవరైతే పార్టీకి కష్టపడి పనిచేస్తారో వాళ్ళకు ప్రత్యేకమైన గుర్తింపు ఇస్తాను, వాళ్ళకు ఐడెంటిఫికేషన్ కార్డు కూడా ఇచ్చి సెంట్రల్ కమిటీ, మన పార్టీ ఆఫీసు నుంచి సెంట్రల్ కమిటీ నుంచి వాళ్ళకు ఐడి కార్డు వస్తుంది. మనకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మళ్ళీ మనకు ఓటర్ కార్డు ఏ విధంగా ఉంటుందో రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు హైదరాబాద్ విజయవాడ పార్టీ ఆఫీసులో గాని జిల్లా ఆఫీసులో గాని ఎక్కడి పోయినా ఈ ఐడి కార్డుతో మనం అధికారుల దగ్గర కూడా పని చేసుకోవచ్చు. రేపు ఎస్సీ కమిషన్, బీసీ కమిషన్, మరి అదే విధంగా వివిధ రకాలైనటువంటి రైతుకు సంబంధించి కానీ ఎవరైతే ఉంటారో ఫస్ట్ వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తారు మన ప్రభుత్వం వస్తే. గతంలో ఆ విధంగా జరగలేదు. కొంతమంది అసమ్మతి కూడా ఉంది, మేము పార్టీ కష్టపడి చేస్తే మాకు లేదు, మళ్ళీ వాళ్ళకి ఇచ్చినారని చెప్పేసి అని అని ఆ విధంగా ఆయన దృష్టికి పోయింది. పోయిన తర్వాత ఆయన ఖచ్చితంగా అందరినీ కూడా మన పార్టీ కష్టపడే వాళ్ళకు చేయాలి. అయితే మీరు కమిటీ ఎన్నుకునే వాళ్ళను అతి జాగ్రత్తగా ఎన్నుకోండి. కోవర్టులు, మందుకు పోయే వాళ్ళు, డబ్బులకు లొంగే వాళ్ళు, ఇటువంటి వాళ్ళు కాకుండా నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా ఉండే వాళ్ళనే ఎన్నుకోండి అని మాకు చెప్పడం, మేము మళ్ళీ మీకు చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టేసి ఒకటి ఎస్సీ కమిటీ, రెండు బీసీ కమిటీ, మళ్ళీ రైతు కమిటీ, మహిళా కమిటీ, మరి సోషల్ మీడియా కమిటీ, విద్యార్థి విభాగం, యువజన విభాగం, ఇది కాకుండా పంచాయతీకి సంబంధించి గ్రామ పంచాయతీకి సంబంధించి ఒక కమిటీ. ఆ కమిటీలో ఒకరు అధ్యక్షులుగా, ఏడు మంది ప్రధాన కార్యదర్శులుగా, ఏడు మంది కార్యదర్శులుగా ఆ కమిటీ పదహైదు మందితో ఎన్నుకోవడం జరుగుతుంది.